నేను మాట్లాడాల్సింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇక్కడ ఏమి తెలియని నాకు, నేనైతే ఒక ముక్క చదువుకోలేదండి. ఈ పెన్ను పెట్టేదేవుడు గడిష్ట ఆఫీసర్, ఎవరైనా కానీ గరిష్ట ఆఫీసర్ పెట్టి, నాకు చదువు లేదు. అయితే మేకల ముత్తయ్య గారు మరియు సుదర్శన్ బాబు గారు, నాకేం తెలియదు కదా, నేనేం చేయాలండి అని. బ్రదర్ చదువుకో కాదు, ఉద్యమానికి మనం వెళ్తుంటే అది దేన్నైనా సాధించగలిగిన పురిగొలిపిన వ్యక్తులు సుదర్శన్ బాబు, మేకల ముత్తయ్య గారు. గత కాలంలో ఒక ఇష్యూ మీద నేను మాట్లాడితే ఆ చివరున్న మేడం గారి పేరు నాకు తెలియదు. ఆ ఆ మేడం గారిని కూడా సంప్రదించు డైరీలో ఫోటో చూపించారు. అయితే దేశమంతా ఏపీలో చావల అక్కయ్య అనే వ్యక్తి తెలియని వ్యక్తి లేడు. ఎందుకు వచ్చిందంటే మన ఈ S P R All India Schedule Caste Right Society మీద ఉండబట్టే దాని మీద ఉండగలుగుతుంది అని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.